పట్టినా ఒంటరి ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా.
ఎంత
నేనుండాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా
యేసయ్యా, నీవే లేకుండా యేసయ్యా, నీకు స్తోత్రం నా ప్రభా. లోలా రాబా శాల రబ తుల రబ రికలూరు బా శాందల రబ సికి ఓలు యారా బాల శేలు యారా బసి.
నే బ్రతకాలేనయ్యా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
మనసారా బ్రతికేస్తానయ్యా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే
నే బ్రతకాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా
నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా. నీలారా భాష రిబాలారా రే లూలారా నమాషా లూరాబాసికి లులారా భాషాకా లూలారా రే రే లూలారా భాష లూదారా బారే లూలారా భాష రిబాలారా రా రీ రా రా భాష లూదారే కేలే రిబాలారా భాష.
రిబా రిబా శందర మలలబ కతురాల బల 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 రిమలలబ కతురాల బల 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 శందర మలల బల బల రిబా శందర మలలబ కతురాల బల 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 బల. ఓ రిమా శందర మలలబ తురాల బల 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 రిమా శందర మలలబ కతురాల బల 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 ఓ రిమా శందర మలలబ కతురాల బల బల బల. ఓ రిబా శందర మలలబ కతురాల బల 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 రిబా శందర మలల బల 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 కతురాల బల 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 రిమా శందర మలల బల కతురాల బల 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 కతురా రిబా శందర మలల బ కతురాల బల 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 రిబా శందర మలల బ కతురాల బల రిమాల బ కతురాల బ శందర మలల బ కతురాల బల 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 రిబా శందర మలల బ కతురాల బల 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 కతురా రిబా శందర మలలబా కతురాలలబా రిబా శందర మలలబ లబ లబ రబల కతురా రిబా శందర మలలబా కతురాలలబా ఓ రిబా శందర మలలబా
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీవే లేకుండా లేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
కతురాలలబ రబ ఓ రిబా బా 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 బా.
గాయమిచ్చువాడు ఒకడు పాస్టర్ అనిలయ్య గారు
తండ్రి స్తోత్రం స్తోత్రం
సిస్టర్ గారికి
తండ్రి స్తోత్రం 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 స్తోత్రం.
వారి పిల్లలకు కలిగిన గాయము నువ్వు ఎరిగిన వాడవు తండ్రి, నీకు స్తోత్రాలు.
శబల బల బర బల కతురాలల.
స్తోత్రాలు చెల్లిస్తూ
తండ్రి స్తోత్రం స్తోత్రం
దేవానికి స్తోత్రం. నీ
స్తోత్రాలు.
స్తోత్రం.
ప్రణాళిక లేంది, నీ చిత్తము లేంది తండ్రి, నీకు స్తోత్రములు. నీ సేవకుని పైన ఎలాంటి ప్రమాదము జరగదు నాయన.
Yes,
ఆమేన్.
ఆమేన్.
కానీ ఈ గాయము మా తండ్రి
స్తోత్రం.
నీ కుమారుని కుటుంబానికే కానీ సంఘానికే కానీ ఒక మేలుకరంగా, ఒక దీవెనకరంగా,
ఆమేన్.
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 ఒక ఆశీర్వాదకరంగా
ఆమేన్.
ఆమేన్.
మీరు మలుస్తున్నందుకు మీకు
దేవా స్తోత్రం,
ఆమేన్.
కృతజ్ఞతలు, మీకు
ఆమేన్.
స్తోత్రం.
కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా.
ఆమేన్.
ఆమేన్. స్తోత్రం.
దేవానికి స్తోత్రములు.
బల బల బల
స్తోత్రాలు,
అపోస్తుడైనటువంటి పౌలు శిలలు మా
బల బల బల
అలా శకులు
తండ్రి నీ సత్య సువార్తను ప్రకటించడానికి
శబల బల తురాలల చందర మలల బల బల
దురాకల రబసికి
ఆ పట్టణములోనికి బయలు వెళ్ళినప్పుడు
రిబా శందర మలల బల బల
స్తోత్రం, స్తోత్రం.
తండ్రి నీకు స్తోత్రములు.
శందర బల రిబా
హల్లెలూయా,
సోదె
శందర మలల బల
హల్లెలూయా, హల్లెలూయా.
చెప్పుచున్నటువంటి చిన్నది అంటుంది, ఇదిగో వీరు సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క దాసులు అని.
రిమా శందర మలల బల కతురాల ఆమేన్. ఓ రిబా శందర మలల
ఆమేన్.
రిమాషరందరలరమ ఓ రిఖబ రందరలర మార్షికరందరలరమ అందవేరి మాషియార రందరవర బాబా.
బల కతురాల బల బల శబదర మలల బల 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 శందర మలల బల కతురాల బల బల రిబాలల బ శందర మలల బల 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 శందర బల బల
పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ
తండ్రి నీకు స్తోత్రములు నాయనా.
ఓ రికలల బ శందర మలల బ కతురాల బల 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 ఓ రిబా
ఒక అపవాది చేత నాయనా నీకు
యేసయ్యా స్తోత్రం,
శందర మలల బ కతురాల బల బల
స్తోత్రములు నాయన.
స్తోత్రం.
సాతానుకు తెలుసు నాయనా
ఓ రిమా శందర మలల బ
అవును ప్రభువా,
సేవకుని యొక్క దాసును
కతురాల బ రిబా
స్తోత్రం.
సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారులని.
శందర మలల బ కతురాల బల బల
హల్లెలూయా, హల్లెలూయా,
కానీ ప్రభువా
రిమా
హల్లెలూయా.
నాయనా నీకు స్తోత్రములు.
శందర మలల బ కతురాల బల
నీ దాసుల ద్వారా జరిగిన
స్తోత్రం
రిబా శందర మలల బ కతురాల బ రిబా శందర మలల బల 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 బ
కార్యమును బట్టి నాయన పట్టణములో ఉన్న వారితో శోధింపబడ్డారు.
అయ్యా,
రిబా శందర మలల
తండ్రి నీకు స్తోత్రములు.
స్తోత్రమయ్యా, స్తోత్రం,
బ కతురాల బ రిమా శందర మలల బ రికలల మా శందర
వారిపైన నిందలు వేశారు, బెత్తముల దెబ్బలతో కొట్టారు
స్తోత్రం.
మలల రికలల మా శందర మలల బ
నాయనా, శరీరమును చీల్చారు, నిందలు వేసి మా తండ్రి నీకు
యేసు
ఓ రిబా బా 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 శబల బల బల రిబల బల బల
స్తోత్రములు. వారి చేతులకు కాళ్లకు బోండాలు వేసి
దేవా
బల కతురాల బ
నాయన చెరసాల పాలు చేశారు తండ్రి.
మా ప్రభువా, నీకు
రిబా శందర
కానీ నాయనా నీకు
స్తోత్రం,
మలల బ కతురాల బ
స్తోత్రములు. ఓ
స్తోత్రాలయ్యా,
రిమా శందర మలల బ కతురాల బ
దేవానికి వందనాలు ప్రభువా. అట్టి కార్యమును బట్టి
వందనాలేసయ్యా.
రిబా శందర మలల బ కతురాల బల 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 కతురా రిమా శందర మలల
తండ్రి నీకు స్తోత్రములు. రాత్రంతా పౌలు శిలలు నిన్ను స్తుతించినప్పుడు,
అవును నాయన.
బల బల కతురాల బల కతురాల
పాటలతో నిన్ను ఘనపరిచినప్పుడు ప్రభువానికి
ఆమేన్.
రిమా శందర మలల కతురాల రిమా శందర మలల బ కతురాల
స్తోత్రములు. అకస్మాత్తుగా భయంకరమైనటువంటి భూకంపము చేత నాయన చెరసాల
స్తోత్రం, స్తోత్రం,
రిమా శందర మలల బ
పునాదులు కదిలినవి తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
కతురాల బ ఓ రిమా శందర మలల బ కతురాల
చెరసాల నాయన బ్రద్దలైపోయింది తండ్రి.
ఆమేన్.
వారి కాళ్లకు చేతులకు ఉన్నటువంటి సంకెళ్ళు తెగిపోయాయి ప్రభు.
శబల బల బల రిబా శబల బల బల ఆమేన్.
రబా షరందరల రబా.
రబ రిమా శందర
స్తోత్రమయ్యా,
ఎంతో గొప్ప కార్యము జరగడానికి
మలల బక తురాల రబ తురాల లబ
స్తోత్రం.
సేవకుడు పడిన శ్రమనైనా నీకు స్తోత్ర.
మలల శందర గర మలక తురా రిబా శందర
సేవకునికి సంభవించిన ప్రమాదమే తండ్రి, ఆ
యేసయ్యా నీకు స్తోత్రాలు,
మలల బల బలక తురాల లబ
ప్రమాదము ద్వారా నాయన కార్యమును చూసినటువంటి చెరసాల నాయకుడు
రిమా శందర మలల బక
స్తోత్రం.
రక్షణ పొందాడు తండ్రి, నీకు స్తోత్రాలు.
తురాల లబ రిమల
ఆమేన్.
తన కుటుంబముతో సహా రక్షణ పొందాడు.
నమాందురాల లబ శబల బల బరక తురాల
అవును నాయనా నీకు స్తోత్రం,
ఈ గాయమును బట్టి ఈ పట్టణములో ఉన్నటువంటి వారందరూ కూడా మా
రిబా శందరాల లబ బల
స్తోత్రం,
తండ్రి నీ
ఓ రియాల
స్తోత్రం,
సేవకుని
లబన రక
స్తోత్రం.
కలిగిన ఈ గాయము ద్వారా అనేకులు
తురాల లబ ఓ రిబా శందర మలల
అవునయ్యా.
రక్షణ పొందడానికి నీ కృప సహాయం చేయి.
బక తురా. ఆమేన్.
ఆమేన్,
అనేకులు రక్షణ మార్గములోనికి రావడానికి నీ కృప సహాయం చేయి.
శబల బల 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 బల.
ఆమేన్.
ఆమేన్. స్తోత్రం.
నాయన మీ దాసుని
స్తోత్రం.
శబల బల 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 బల.
గాయమును కట్టి మీ దాసులు నాయన సునీలయ గారిలో ఉండి నాయన మీరు పలికినటువంటి మీ మాటలు ముట్టిన ప్రతి ఒక్కరు స్వస్థత కలిగినట్లుగా,
రిమా శందర మలల బలక తురాల లబ. రిమా శందర మలల బక తురాల లబ రబ లబ లబ లక తురాల లబ. ఆమేన్.
ఆమేన్,
దయ్యములు ప్రారదోలినట్లుగా,
శబల బల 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 కరబ.
ఆమేన్,
అద్భుతాలు జరుగునట్లుగా,
ఓ రిమా
ఆమేన్,
సంఘ సరిహద్దులను విశాలపరచునట్లుగా
శందర మలల బక తురాల లబ.
ఆమేన్.
ఈ గొప్ప కార్యము మా తండ్రి నాయన పాస్టర్
శబల బల బల కరబ. రిబా
స్తోత్రం,
అనిలయ గారి నాయన
శందర మనన బలక తురాల లబ రబ లబ.
స్తోత్రం
సంఘములో మీరు జరిగించి
ఓ రిమా శందర మనన
యేసయ్యా.
అద్భుతములు జరిగించండి
బలక తురబ ఆమేన్.
ఆమేన్.
దేవా.
రిబా శబాందురాల లబ లక తురబ శందర మలల లబ.
ప్రాముఖ్యంగా మరల ఎలాంటి అపాయం రాకుండా
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
గొర్రెపిల్ల రక్తము ద్వారా మీ దాసుని కుటుంబాన్ని భద్రపరచండి.
దేవా స్తోత్రం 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 స్తోత్రం
మీ
ఆమేన్,
స్తోత్రం
ఆత్మశక్తి చేత నింపండి.
ఆమేన్,
శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి.
స్తోత్రం. ఆమేన్ ఆమేన్.
ధైర్యమును దయచేయండి. నేటి నుండి ప్రభువా నీ కుమారుడు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీరు ఆశీర్వదించండి
బల బల బన బన బల కర. రిబా శందర. ఆమేన్ ఆమేన్ ఆమేన్.
ఆమేన్.
బల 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 కర బల.
తండ్రి. మీ దాసులు నాయన మదయ్య గారు, సొమెలయ్య గారు ప్రభా వారిక్కడికి దాసుని కొరకు ప్రయాసంతో ఇక్కడికి వచ్చారు.
రిబా శందర మనన బల కతురాల లబన బర బల కర. రిబా శందర మనన బల బర బల కతురాల లబన.
వారి ప్రార్థనల ద్వారా దేవ
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం
అద్భుతమును ఇక్కడ జరిగించి మా గొప్ప కార్యమును జరిగించి మీరు మీ
దేవా నీకు వందనాలు. ఆమేన్.
స్తోత్రం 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 స్తోత్రం
దాసుని ధైర్యపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ
స్తోత్రమయ్యా, స్తోత్రం,
స్తోత్రం.
నాయన వెలుచున్న మాకు ఉంటున్నటువంటి మీ దాసుని కుటుంబానికి,
స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా స్తోత్రం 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 స్తోత్రం.
సంఘానికి, ఈ పట్టణానికి మీరు తోడుగా ఉండి మీరు ఆకడాశమైతే మరలా మేమందరం కలుసుకున్న కృప దయచేయమని యేసు నామం నడుగుచున్నాము తండ్రి.
ప్రభువా స్తోత్రం స్తోత్రం. ఆమేన్.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్ ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
పరమ తండ్రిని దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తుల వారి కృపయు, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, సకల ఆశీర్వాదములు ఇక్కడ తలలు వంచి ప్రార్థిస్తున్న సేవకులమైనటువంటి మాకు, మా సంఘాలకు, కుటుంబాలకును, దేవ అనిలయ గారికి ఇచ్చినటువంటి సంఘంలో ఉన్నటువంటి యవన బిడ్డలకును, అనిలయ గారికి, అమ్మగారికి, పిల్లలకు, వారి బంధువులకును, సంఘమునకును, సకల పరిశుద్ధులకును పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యములు, సంపూర్ణమైనటువంటి దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యుగ యుగములు తోడై ఉండును గాక.
యేసుక్రీస్తు. ఆమేన్,
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.